జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం హెన్నా కలపడము, అందులో నేను ఏమేమి వేస్తాను అనేది ఒకసారి చూపిస్తానండి. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చూపించాను, మళ్ళీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు వాళ్ళు చూస్తారు, చూడరు కదా మన పాత వీడియోలు అన్నట్టుగా. మళ్ళీ కొత్తగా నేను చూపిస్తున్నాను. ఈరోజు అయితే నాకైతే నలుగురు ఉన్నారండి క్లయింట్స్ హెన్నా పెట్టుకోవడానికి, అందుకోసమనే ఇంత కలిపాను అన్నట్టు. ఒకవేళ మిగిలితే కూడా ఇంకా ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళకు కూడా మనం ఫోన్ కలిపినప్పుడు ఫోన్ చేయమని కూడా కొంతమంది అంటారు. నేను ఇందులో న్యాచురల్ వేస్తానండి. ఓవర్ నైట్ నానబెట్టినవి మెంతులు, ఉల్లిగడ్డ, ఎగ్స్, జామాకులు, నిమ్మకాయ కూడా వేస్తాను. చూడండి జామాకులు మనకు మంచి కండిషనర్ అంటారు కదా. మందారాకులు చూడండి, అన్నీ ఫ్రెష్వి న్యాచురల్ వేస్తానండి నేను. ఎందుకంటే చాలామంది హెన్నా పెడతారు, కానీ ఎవరు ఎలా పెడతారు అనేది పార్లర్స్లలో నాకు తెలియదు. కానీ నా పార్లర్లో మాత్రం నా దగ్గరకు వచ్చే క్లయింట్స్కి మాత్రం నేనంతే అన్ని న్యాచురల్ వేసి రాత్రిపూట నానబెట్టేసి చేసి వేస్తానండి. నేను వాడే హెన్నా ఇదే చూడండి. అయితే మనకి దాని మీద బ్రాండ్ అని ఏమి ఉండదండి. అలా మనకి ఎన్ని ప్యాకెట్స్ అంటే అన్ని కేజీ ప్యాకెట్, అది ఎన్ని ప్యాకెట్స్ అంటే అన్ని ప్యాకెట్స్ తెచ్చిస్తుంటారు మనకు. అయితే ఎగ్ వేయటం వల్ల మనకి ఏంటంటే మంచి కండిషనర్ అవుతుందండి, షైనింగ్ గ్లో వస్తుంది. నిమ్మకాయతోనేమో మనకు డాండ్రఫ్ అలాంటివి ఏమన్నా ఉంటే తగ్గుతాయి, ఎక్కువ డాండ్రఫ్ వేయొద్దు. ఉల్లిగడ్డతోని మనకు హెయిర్ ఫాలింగ్, దాంట్లో డాండ్రఫ్ మంచి షైనింగ్ వస్తుంది. మందార ఆకులు కూడా చాలా మంచివండి, ఎందుకంటే మంచి కండిషనర్ అయితే అందులో జిగురు ఉంటుంది కదా, దాంతో మంచి కండిషనర్ అవుతుంది మనకు. జామాకులు అయితే మనకు హెల్త్కి చాలా మంచివి అంటారు కదా, అట్లనే మన హెయిర్కి కూడా చాలా మంచివి. అందుకోసమనే నేను న్యాచురల్గా వేస్తాను ఇవి జామాకులు అయితే. పౌడర్స్ అలాంటివి అయితే ఏం వాడనండి. కరివేపాకు కూడా చాలా మంచిది కదా మనకు, హెయిర్కి కానీ మనం తిన్నా కానీ కంటికి కానీ మంచిది అంటారు కాబట్టి అలాగే నేను ఫ్రెష్ కరివేపాకు కూడా వేస్తానండి. మన దగ్గర ఈ హెన్నాకైతే చాలా డిమాండ్ ఉంటుంది, నాకు ఎక్కువ క్లయింట్స్ ఉంటారు హెన్నా కోసం అని చెప్పేసి అని. అంటే ఈ హెన్నా నా దగ్గరే దాదాపు 30 ఇయర్స్ నుంచి నేను క్లినిక్ నడిపిస్తున్నాను కదా, అప్పటి నుంచి కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు నాకు ఈ హెన్నా ఫ్యాన్స్. అయితే దీనికి వేసామని చెప్పేసి అన్నీ ఇప్పుడు అప్పట్లో చిన్నపిల్లలు ఉన్నోళ్ళు, యూత్ అంతా అబ్రాడ్ అలాగా వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి అమ్మాయిలంతా చాలామంది తెప్పించుకుంటారు. ఇప్పటికి కూడా మొన్న నేను అనంతపురం వెళ్ళాను కదా, లాస్ట్ మంత్ వెళ్ళినప్పుడు కూడా ఒక అమ్మాయి యూఎస్ నుంచి వచ్చిందంటే లాస్ట్ మినిట్లో నాకు హెన్నా ప్యాకెట్స్ కావాలంటే నేను లేకున్నాను. అయితే మనకు సప్లై చేసే అబ్బాయికి చెప్తే ఆ అబ్బాయి ర్యాపిడో బైక్ బుక్ చేసి వాళ్ళ ఇంటి వరకు 10 కేజీల హెన్నా చేర్చారండి. చాలామంది తీసుకెళ్తుంటారు వాళ్ళ పిల్లల కోసం అని చెప్పేసి అని, ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు అలాగ తీసుకెళ్తారు. అయితే మన దగ్గర ఉన్న హెన్నా అయితే చాలా మంచిదండి. ఒకవేళ మీకు కూడా కావాలంటే నేను కేజీ ప్యాకెట్ అలా కావాలంటే పంపిస్తాను. కేజీ 600 లాగా ఇస్తాను నేనైతే.
మామూలు షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరే పెట్టుకోవాల్సి వస్తుంది. హెన్నా మాత్రం చాలా బాగుంటుంది. కానీ ఇలాగ నేను ఎలా పెడుతున్నా అలా పెట్టుకుంటేనే బాగుంటుంది. చాలామంది ఇంటికి కూడా తీసుకెళ్ళే వాళ్ళు ఉంటారు. అయితే 200 ప్యాకెట్స్ అలాంటివి రెడీ చేసి ఇస్తాను వాళ్ళకి. కానీ నా దగ్గర పెట్టుకున్నట్టు ఉండదు అని చెప్పేసి అని ఒకసారి రెండుసార్లు తీసుకెళ్ళి కూడా మళ్ళీ వచ్చేస్తుంటారు అందరూ పెట్టుకోవడానికని.